మీ అమ్మ నాన్న అలాగ లేరు. వారి కడుపుకి ఆకలేస్తే వారు కడుపు చంపుకొని నిన్ను పోషించారేమో. శ్రద్ధ కలిగి నా పిల్లలు బాగుండాలని, భవిష్యత్తు బాగుండాలని వారి దృష్టి పెట్టి పెంచారు కనుక ఇక్కడ యవనస్తులు ఉన్నారు మీరు. లేదంటే అలా మట్టిలో ఉండేమో మీరు. ఏమిచ్చి రుణం తీర్చుకుంటారు చెప్పండి? మా అమ్మ నన్ను, మా నాన్న నన్ను ఎంత శ్రద్ధ కలిగి పెంచితే ఈరోజు కాలేజీ లైఫ్ ఉంది, ఈరోజు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నాకు మ్యారేజ్ అయ్యి పిల్లలతో ఉన్నాను అని ఎంతమంది మీరు ఊహించుకుంటారు? ఆలోచించండి. మీ అమ్మ నాన్ని చాలా మంది ఉద్యోగస్తులు ఏం చేస్తారు తెలుసా? అమ్మ అక్కడ ఉంటుంది మంచం మీద, పాప పొట్లాలు అట్టుకొచ్చేస్తారండి, పరిగెట్టుకొచ్చిన ఏమే అలాగున్నావు ఏంటంట అలా ఆవిడ్ని పిల్లలేని పక్కనే ఉంటుంది అమ్మ, పక్కనే ఉంటాడు నాన్న మంచం మీద, నాన్న ఎలాగున్నావు, రేపు ఉదయం నీకు రాదా ఆ స్థితి? ఇలాంటి వారు లేరా? మంచి భార్య దొరికిస్తుంది, మంచి భర్త దొరికిస్తాడు, సూపర్ అనుకుంటున్నారు చాలా మంది జనాలు. ఒక స్థితి నీ మీద పడతాదని దేవుడు మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఇతర విషయాలు మీరు చూసుకుంటే, సంసోను విషయంలో మీరు చూసుకోండి, న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయం మీరు క్లియర్గా ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుంటే, న్యాయాధిపతులు పదహారో అధ్యాయంలో ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుంటే, న్యాయాధిపతులు పదహారో అధ్యాయం పంతొమ్మిది నుంచి చివరి వరకు చదువుకుంటే, సంసోను తల్లిదండ్రుల మాట వినలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ విషయం మాట్లాడే ముందు సామెతలు ముప్పై పదిహేడు ఒకసారి చదవమ్మా గబగబా.
తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును.
చాలు చాలు చాలు. బాగా గమనించండి, సంసోనికి కళ్ళు తీసేశారట. ఆ ఏమైనా బాక్స్లో పెట్టారంటారా? ఏ మ్యూజియంలో పెట్టారంటారా? మరి కళ్ళు ఎక్కడ పడేసి ఉంటాయి కదా, ఆ కళ్ళు కాకులు తిని ఉంటాయి. ఈరోజు చాలా మంది తల్లిదండ్రుల మాట వినక సంసోన్లా శపించబడి సూసైడ్ చేసుకుంటారు చాలా మంది. కాలేజీకి వెళ్ళి ఎవరో అందమైన వాడిని చూస్తున్నాడు, వాడేమో ఇంకొక అమ్మాయిని చూసి చూశాడని ఈవిడేమో ఇంటికి వచ్చి సూసైడ్ చేసేసుకుంటుంది. కొంతమంది పురుగుల మందు తాగేసి సముద్రంలో గెంతేస్తున్నారు, కొంతమంది ట్రైన్కి ఆపోజిట్ అయిపోతున్నారు, కొంతమంది పొలాల్లోకి వెళ్ళిపోయి ఏదో ఎంట్రీ తాగి చచ్చిపోతున్నారు. ఎందుకు ఎందుకు చెప్పగలరా? శాపం. మీరు ఏ సెంటర్లో కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు సెంట్రల్ పాయింట్ వెళ్ళేటప్పుడు చూడండి, పెద్ద బోర్డులు ఉంటాయండి. ఒక అమ్మాయి చనిపోయినట్టు ఉంటుంది. ఈ అమ్మాయి ఎందుకంటే చనిపోయింది? అక్కడ బంధువులు అంటారు, ఏమన్నారు తెలుసా? ఈ అమ్మాయి అండి కాలేజీకి వెళ్ళాక కళ్ళు నెత్తి మీదకి వచ్చేసాయండి.
ఎవరినో లవ్ చేసిందంటే వాడు ఎవరితో మాట్లాడాడంట, ఇంటికి సూసైడ్ చేసుకుంది. ఈవిడ సంగతి మీకు తెలుసా? దేవుణ్ణి ఆరాధించదండి, దేవుణ్ణి పూజించదండి, ప్రార్థనా జీవితం లేదండి. అమ్మ నాన్న ఎంత ఘోరమైన మాట్లాడుతుందో తెలుసా? ఓ ముసలోడు, ఓ ముసలిదానా, ఘోరంగా మాట్లాడి ఇలాంటిది బతికినా సచ్చినా ఒకటే. చచ్చిపోడరా? చచ్చిపోవట్లేదా? ప్రపంచంలో యవనస్తులు ఎందుకు చనిపోతున్నారంటే శాపము. ఇక్కడ ఒక అబ్బాయి చనిపోయి ఉన్నాడు ఈ సెంటర్లో. ఈ సెంటర్లో ఈ అబ్బాయి ఎందుకు చనిపోయాడు ఏంటంటే ఏమంటారు తెలుసా అక్కడ ఉన్నారు బంధువులు, ఈడేంటి వాళ్ళ నాన్న ఎంత ముద్దుగా పెంచితే వాళ్ళ నాన్న ఘోరంగా అండి, ఘోరంగా కొట్టేవాడు, ఘోరంగా తిట్టేవాడు. వీడి ఫ్రెండ్స్తో పుట్టినరోజుకి వెళ్ళి రిటర్న్ వస్తుంటే యాక్సిడెంట్లో చచ్చిండండి. ఏమంటాడు? బతికినా సచ్చినా ఒకటే. ఎందుకు చచ్చిపోతున్నారు యవనస్తులు? దేవుడు మాట్లాడుతున్నాడు, ఎందుకు చచ్చిపోతున్నారు యవనస్తులు? తల్లిదండ్రులు ప్రేమించలేక దీర్ఘాయువు లేక లేకంట ఉన్నది. నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను పదిహేడు చదువుకోండి. తల్లిదండ్రులు కానీ సన్మానించకపోయినా ప్రేమించకపోయినా మరణ శిక్ష వస్తుందని దేవుడు మాట్లాడాడు. సంసోను పరిస్థితి ఎలాగైపోయిందంటే తల్లిదండ్రులు మనం తిరగబడ్డాడు కనుక చిన్న వయసులో చనిపోయినట్టు మనం చూస్తున్నాం. తల్లిదండ్రులు ప్రేమించేవాడు ఉన్నాడు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు, చూపిస్తాను మీకు. ఆ వ్యక్తి ఎవరంటే యోసేపు. యోసేపు దేవుడితోనే గడిపాడు, లోకంలో దేన్ని చూడలేదు. మీరు ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయం మీరు చదువుకుంటే పాపం రమ్మంటుందంటే కమాన్ రా, మా ఇల్లాడు కమాన్ అంటుందంట యవ్వనస్తుడిని. నా దగ్గర డబ్బు ఉంది, బంగారం ఉంది, హోదా ఉంది, నువ్వు నెక్స్ట్ రాజు అయిపోతావు కమాన్ అంటుందంట. ఏమన్నాడంటే తెలుసా యోసేపు?
నేనెంత
అమ్మా కొంచెం చదవకండి అమ్మా, రాసుకోండి రెఫరెన్స్. అమ్మా వద్దమ్మా, నా దేవుడు గొప్పవాడు చూస్తున్నాడు, నా తల్లిదండ్రులు చాలా శ్రద్ధగా పెంచారు, ఇలాంటి పాపానికి మూట కట్టుకోను. అర్థం చేసుకోండి అంతే. పాపానికి చోటు ఇవ్వలేదు కనుక ఈ మాట చదవండి. ఆది కాండము నలభై ఐదు మూడు చదవండి ఒక్కసారి అర్జెంటుగా.
అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడా అని అడిగినప్పుడు,
చాలమ్మా, దేవుడు స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడున్నాడు ఆయన?
అయ్యో
తర్వాత మీరు నలభై ఒకటి నుంచి చదువుకోండి. ఆది కాండము నలభై ఒకటి నుంచి చదువుకోండి. నలభై ఐదో అధ్యాయం చదివించాను మీకు. నలభై ఐదు ఆది కాండము ఏమన్నాడు? యోసేపుకి భార్య పిల్లలు ఉన్నారు, హోదా ఉంది, బలం ఉంది, అధికారం ఉంది, మాట చెబితే శాస్త్రము ఏదైనా చేయగల కెపాసిటీ ఉంది ఆయనకి. దాన్ని చూసాడా? మంచి అందగాడు, అందాన్ని చూసాడా? ఎవరిని చూసాడండి? ఏముందండి అందులో? ఆయనలో ప్రేమ, హల్లెలూయా, భక్తి.
బైబిల్. హల్లెలూయా.
దేవుడు అంటే భయభక్తులతో జీవించాడు, తల్లిదండ్రుల మీద ప్రేమతో బ్రతికాడు కనుక, ఆయన తల్లిదండ్రులు ప్రేమించే మనసు ఉంది కనుక ఆయనకి నూట ముప్పై సంవత్సరాలు ఎంత బతికి ఉన్నట్టు మనం చూస్తున్నాం.
ఈజిప్ట్ ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. ఎందుకంటే భక్తి ఉంది, ప్రేమ ఉంది. ఈరోజు యవ్వనస్తులు దీర్ఘాయుష్వంతులుగా ఉండాలి అంటే తల్లిదండ్రుల మాట వినాలి. లేదా ఒక దినము నువ్వు శపించబడతావు. ఎప్పుడు చనిపోతావో తెలీదు. నీకున్న ఆ యొక్క గాజుకు కానీ, కళ్ళజోడుకు కానీ, నీ వాచ్కి కానీ గ్యారంటీ ఉంటది, కానీ నీకు గ్యారంటీ ఉండదు. నువ్వు చనిపోక ముందే నువ్వు రిలీజ్ అవ్వాలి. అయ్యో మా అమ్మని ఇంత మాట అన్నానా? దేవుడు లెక్క అడగడా? మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో ముప్పై ఒకటి, పన్నెండో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై ఆరు ముప్పై ఏడు అడగడా నీకు లెక్క? రోమ పత్రికలో పద్నాలుగు పదకొండు పన్నెండులో మోకాలేసి నిన్ను లెక్క అడుగుతాడు కదా. ఆలోచించండి. దేవుడు చూడలేదని మీరు అనుకుంటున్నారు. నా జీవితంలో అమ్మా నాన్న మాట వినకంట ఎంత ఘోరమైన శపించబడ్డానో మీకు తెలీదు. దేవుడు కృపలో నేను ఉన్నాను కనుక నేను రక్షించబడ్డాను. ఈరోజు వాక్యం ద్వారా ఇక్కడ మీరు ఎవరైనా యవనస్తులు కానీ వింటే, నేను మా అమ్మని తిట్టాను, మీ నాన్న మా నాన్నని తిట్టాను నువ్వు అనుకుంటే, ఈ రోజు నువ్వు రిలీజ్ అవ్వకపోతే అది నీకే నష్టం. దేవుని వాక్యం సరిచేస్తుంది, హెచ్చరిస్తుంది, గద్దిస్తుంది, ప్రేమిస్తుంది.